So hi guys, నా పేరు Venkat and welcome to my channel. Friends, నేను ఈరోజు మంచి కొత్త ఆఫర్ అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది మీరు ఎటువంటి రిఫర్ చేయక్కర్లేదు, ఎటువంటి ఏమీ చేయక్కర్లేదు. ఇది ఓన్లీ paytmలోనే కొత్తగా ప్రోమో కోడ్ అనేది ఒకటి వచ్చింది ఫ్రెండ్స్ paytmలో. అది 30 రూపీస్ recharge చేసుకుంటే 30 వస్తుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఎన్ని నెంబర్లు ఉంటే ఆ నెంబర్తో recharge చేసుకోవచ్చు. ఒక అకౌంట్ లాగిన్ చేసి ఒక అకౌంట్ లాగిన్ చేసుకోండి. అలా paytmలో అలా 4 సార్లు పనిచేస్తుంది. తర్వాత మీరు ప్యారలల్ స్పేస్ అని ఒకటి వినే ఉంటారు, అందులో మళ్ళీ లాగిన్ చేసుకుని చేసుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు లైవ్లో నేను recharge చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. 30 recharge చేస్తే 30 క్యాష్ బ్యాక్ వస్తుంది. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎలా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, paytm open చేసిన వెంటనే ఇక్కడ మొబైల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మొబైల్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ అనేది ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్, మీ డీటెయిల్స్ అన్నది. ఓకేనా, నేను నా డీటెయిల్స్ అనేది ఇచ్చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ డీటెయిల్స్ ఇచ్చుకోండి. మీ డీటెయిల్స్ ఇచ్చుకోక ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద టిక్ ఇవ్వకండి. టిక్ ఇవ్వకుండా ప్రొసీడ్ టు recharge అని క్లిక్ చేయండి. ఫాస్ట్ ఫార్వర్డ్ మీద క్లిక్ చేసుకుంటే మీకు ప్రోమో కోడ్ అప్లై అవ్వకుండా recharge చేసుకోవచ్చు అనమాట అది. సో ఇక్కడ have a promo code మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ క్యాపిటల్స్లో THIRTY 30 30 అని క్లిక్ చేయండి. ఇక్కడ ప్రోమో కోడ్ని అప్లై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, సో చూసారా, నా ప్రోమో కోడ్ అప్లై అయిపోయింది, 30 రూపీస్ సక్సెస్ఫుల్ అని. సో ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, నా ఫోన్ నెంబర్కి ఇప్పుడు recharge అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, నాకు recharge అనేది సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఓకే, నాకు ఇప్పుడు 30 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది రావాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం విత్ ఇన్ సెకండ్స్లోనే వచ్చేస్తుంది ఇన్స్టెంట్గా. అదిగోండి friends, 30 rupees cash back received అని వచ్చింది చూసారా మెయిల్. సో చూసుకోండి ఫ్రెండ్స్, నాకు మెసేజ్ కూడా వచ్చింది 30 రూపీస్ క్యాష్ బ్యాక్ అని రిసీవ్ అని. చూసారు, ఇదిగోండి నాకు 30 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ friends and family members share చేయండి. అన్లిమిటెడ్ ట్రిక్ కోసం మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఈ అకౌంట్తో అయిపోయింది కదా, ఇది లాగౌట్ పెట్టేసి వేరే నెంబర్కి 30 రూపీస్ పంపించుకోండి. దాని నుంచి recharge చేసుకొని మళ్ళీ మీ మెయిన్ నెంబర్కి 30 రూపీస్ పంపేసుకోండి. సో అలాగా మీరు ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని నెంబర్స్కి కొత్త నెంబర్స్ చేసుకోవచ్చు. ప్లస్ మీరు ఈ paytmలో లిమిట్ అయిపోయింది అనుకోండి, మీరు ప్యారలల్ స్పేస్ ఇన్స్టాల్ చేసుకుని చేసుకోండి. మరి ప్యారలల్ స్పేస్లో కూడా లిమిట్ అయిపోతే అన్ఇన్స్టాల్ చేసుకుని ప్యారలల్ స్పేస్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ ఆఫర్ అనేది లిమిటెడ్గా ఉంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా మీరు ఈ ఆఫర్ని ఎంతవరకు ఉంటే అంతవరకు చేసుకోండి. ఆఫర్ అయిపోయాక ఆఫర్ అయిపోయింది అనకండి. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి friends. Thanks friends, thanks for watching. జై.